ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏకధాటిగా ఎక్కడ బ్రేక్ లేకుండా గంటల తరబడి సదస్సుల నిర్వహణలోనూ, ఆదేశాలు ఇవ్వడంలోనూ, కలెక్టర్లకి చీవాట్లు, అధికారులకి సూచనలు ఇవ్వడంలోనూ ఎప్పుడు ముందుంటారు. ఇది కొత్తగా జరుగుతున్న విషయమేం కాదు. పైగా ఇది కలెక్టర్ల సదస్సు 5వసారి జరుగుతున్న దాఖలా. అలాంటి సందర్భంలో ఒక చిన్న ఝలక్ అన్నమాట. అది ఏంటి అంటే, నేరాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్లో నేరాలు గతంతో పోలిస్తే 5.5% తగ్గాయి అని చంద్రబాబు గారు అన్నట్లుగా కొన్ని పత్రికల్లో వచ్చింది. కొన్ని పత్రికల్లో అంటే ప్రజాశక్తి లాంటి వాటిలో మాత్రం నేరాలు పెరుగుతున్నాయి అని హెడ్డింగ్ పెట్టారు. విషయం ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా మొత్తంగా చూసినప్పుడు కొన్ని జిల్లాల్లో తగ్గుతున్నాయి, కొన్ని జిల్లాల్లో పెరుగుతున్నాయి అనేది డేటా తాలూకు సారాంశం. ఈ క్రమంలో డీజీపీ గారు 2023 నవంబర్ నుంచి ఏదో 2024 నవంబర్ వరకు ఏదో ఒక లెక్క చెప్పి 1,10,000 చిల్లర కేసులు నేరాలు జరిగితే, ఈ 2024 నవంబర్ నుంచి 2025 నవంబర్ వరకు 1,04,000 చిల్లర నేరాలు జరిగినట్టు చెప్పినట్టున్నారు. అంటే 1,00,000కు పైగా నేరాలు అయితే జరిగినాయి. ఈ తగ్గుదల 5% తగ్గాయి అని మనం చెప్పుకోవచ్చు. కానీ ఓవరాల్గా చూస్తే ఈ విషయాల గురించి చెప్తూ భూ కబ్జాలు పెరిగిపోతున్నాయి, అలానే రౌడీల ప్రమేయంలో రౌడీలు జోక్యం ఉన్నటువంటి అంశాల్లో రాజకీయ నాయకుల సిఫార్సులకి తలొగ్గవద్దు, వారిని అసలు పట్టించుకోవద్దు అన్నట్లు మంత్రులుగా చెప్తున్నారు. ముఖ్యమంత్రి గారు కూడా అదేవిధంగా ఆదేశాలు ఇస్తారు. ఇక్కడ ఈ ఆర్థిక నేరాలు, సైబర్ నేరాల మీద అవగాహన పెంచాలి అన్నప్పుడు ఒక చిన్న జలక్ అన్నమాట. చంద్రబాబు గారు మామూలుగానే రాక్స్, ఈసారి చిన్నపాటి షాక్స్ ఇచ్చింది ఎవరయ్యా అంటే డీజీపీ గారు. ఆయన సైబర్ నేరాల మీద అవగాహన పెంచాలి అవి ఇవి అని చెప్తున్నప్పుడు, సార్ మేము ప్రతి జిల్లాకు ఒక సైబర్ స్టేషన్ ఏర్పాటు చేయాలనుకున్నాం, దానికి సంబంధించిన ఫైలు మీ దగ్గర ఆగిపోయింది అన్నారన్న. అంటే ప్రభుత్వం దగ్గర ఆగిపోయింది అని. వెంటనే చంద్రబాబు గారు ఎందుకు అలా ఆగిపోయింది అంటే నిధులు లేక. నిధులు లేకపోవటం ఏంటి అని వెంటనే సదస్సులోనే ఆర్థిక శాఖకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట నిధులు విడుదల చేయమని. సో నిధులు ఎప్పుడు విడుదలవుతాయి, ఆ స్టేషన్లు ఎప్పుడు ఏర్పాటు అవుతాయి అంటే, ఈ ప్రభుత్వం ఏర్పడిన 18 నెలలకు కూడా జిల్లాకి ఒక సైబర్ స్టేషన్ కూడా లేదు. మొన్ననే మన మిత్రుడు ఎవరో కామెంట్ చేశారు, అప్పలరెడ్డి గారు ఎవరో మరి, నిజం చెప్పారు భయ్యా మీరు, నిజంగా అసలు ఈ సైబర్ పోలీసులకి అవగాహన కూడా లేదు, మనకు తెలిసినంత కూడా తెలియదు. నేను నా నోరు మూసుకొని వచ్చేసాను ఒక కేసు విషయంలో సైబర్ స్టేషన్కి, పోలీస్ స్టేషన్కి వెళ్ళి అని చెప్పి చెప్పారు. సో ఇది మనం కల్పించే అవగాహన. మనం వీడియోల ద్వారానో, టీవీ ఛానల్స్ స్టోరీల ద్వారానో, పేపర్లు స్టోరీల ద్వారానో ఎంత చెప్పినా, ఎంత అవగాహన ఉన్నా, ఒక కేసు పెట్టడానికి వెళ్ళినప్పుడు నిందితుల్నే బాధితుల్ని వదిలేసి బాధితుల్నే నిందితుల్లాగా చూసే ఈ వ్యవస్థ పోనంతకాలం ఇది సాగుతుంది. మరి స్పెషల్గా ఒక స్టేషన్ కనుక ఉంటే ఈ నేరాల రెగ్యులర్ నేరాల చూసే పోలీసుల మీద ఒత్తిడి తగ్గుతుంది. అందుకని సైబర్ స్టేషన్లు అవసరమే, సైబర్ పోలీస్ స్టేషన్లు. మరి అలాంటిది ఈయన హయాంలో ఉండి అన్నీ నాకు తెలుసు, రియల్ టైము గవర్నెన్స్ నాది, ప్రతిదీ నాకు తెలుసు అనే ముఖ్యమంత్రి గారికి తమ దగ్గరే ఫైలు ఆగిపోయింది జిల్లాకు స్టేషన్ ఏర్పాటు చేయాలంటే నిధులు లేక అనడం తెలియదా? మనం రాకింగ్ సంగతి తర్వాత ఇలాంటి షేకింగ్ ఫ్యాక్ట్స్ని చూడమా? అంతకుముందు రోజే కదా మనం చూసింది, ఏదో ఇంకా కేంద్ర ప్రభుత్వం తాలూకు ఇచ్చిన నిధులు మన దగ్గర మురిగిపోతున్నాయి, ఈ జనవరి 15 కల్లా ఖర్చు పెట్టండి అని చెప్పింది. నిధులు ఎందుకు మురిగిపోతున్నాయి? ఒక పక్క పథకాలకు డబ్బులు లేవు అని అల్లాడుతుంటే ఇచ్చిన నిధులు ఎందుకు ఖర్చు పెట్టలేకపోతున్నారు? ఇవన్నీ కూడా పత్రికల్లో వచ్చినాయే, మనం తవ్వి తలకెత్తుకొని శోధించి సాధించింది కాదు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? డబ్బులు లేవా? ఉన్నాయి. వాడట్లేదా? ఎందుకు వాడట్లేదు? మూలధన వ్యయం గురించి భలే లెక్చర్లు ఇస్తారు ఆర్థికవేత్తలు. రిఫార్మ్స్ అంటే ఇదేనా? మరి మన దగ్గర ఫైల్ పెండింగ్లో ఉంది, ఆ విషయం తెలియదా? అంటే రిమైండర్ ఇస్తూ ఉండాలా కింద స్థాయి వాళ్ళు? రియల్ టైం గవర్నెన్స్లో చకచక speed of doing business, speed delivery, speed of delivery, ఇట్లా రకరకాల పదాలు వాడుతున్నాము. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ సరే, speed of releasing of the funds కూడా ఉండాలిగా. Speed release of the funds కూడా ఉండాలి సార్, అప్పుడు తొందరగా వచ్చేస్తాయి అన్నీ. ఇది నేను గమనించినటువంటి ఒక చిన్న అంశం అన్నమాట.